కాబట్టి నిన్న అంత భారీ సభ ఫోకస్ అవన్నీ పెట్టారంటే ఇది ఒక సీమ కార్డు అనేది చాలా ఉధృతంగానే వైసీపీ ఉపయోగించబోతుంది. పవన్ కళ్యాణ్ కూడా ఆ ప్రాసెస్లో కొంచెం ఎక్కువగా ఆయన తీసుకొని వస్తారనేది కనిపిస్తూ ఉంది.
సార్, మెడికల్ కాలేజీలపై డిఫెన్స్, జగన్ వార్నింగ్.
ఈ క్రమంలో మీరు చూస్తే నిన్న సభలో మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు కానీ, నిన్న లోకేష్ కూడా మీడియాతో మాట్లాడినప్పుడు కానీ, ఆ సబిత అనే మంత్రి అందరూ కూడా కొంత సమర్థన, అంటే ప్రభుత్వ రంగంలో ఉన్నవి ప్రైవేట్ ఎందుకు చేశారన్న దాని మీద ఒక జగన్ మాట్లాడడమే కాదు, విద్యార్థి సంఘాల నుంచి, ఉపాధ్యాయుల నుంచి, అన్ని రాజకీయ పార్టీల నుంచి నిన్న షర్మిల కూడా ఒక ప్రకటన చేశారు. ఓ తీవ్ర స్థాయిలో ఒకటేమో 19 అంతకుముందు ఉంటే ఇప్పుడు 17 పర్మిషన్లు తీసుకొని వస్తే, ఒకవేళ జగన్ కట్టి ఉండకపోతే అది మా ప్రారంభ దశలో ఉంటే మీరు కట్టండి, కానీ వాటిని ప్రైవేట్ వాళ్ళకి అప్పగించడం ఏంటి అన్న విమర్శ అయితే చాలా తీవ్రంగా వచ్చింది. ఇది వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రైవేట్ కాలేజీల్లో ఫీజులు ఎక్కువగా ఉంటాయి, రెండవది నిర్వహణ, ఆ సీట్ల పంపిణీ, ఇవన్నీ చాలా సమస్యలు ఉంటాయి. అన్నింటినీ మించి ప్రభుత్వ రంగంలో ఉండకుండా ప్రైవేట్గా ఎందుకనేది వచ్చేసరికి దీని మీద కూటమి నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రితో సహా చెప్తున్నది కొంత డిఫెన్స్, అంటే దీనివల్ల ఏం నష్టం జరగదు, ప్రభుత్వం అయితే చంద్రబాబు ఒక్కరు ప్రభుత్వంలో అయితే వీటి క్వాలిటీ ఇది పెరగదు కాబట్టి ఇచ్చాము, అయినా మళ్ళీ మనకే వస్తాయి, వాళ్ళకి ఇచ్చినా కానీ మనకు నిర్ణయాధికారం ఉంటుంది. ఈ పద్ధతిలో కొంత సమర్థన ధోరణిలో లేదా ఆత్మరక్షణ ధోరణిలో మాట్లాడుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. లోకేష్ కూడా అలాగే మాట్లాడారు, దానివల్ల ఏమీ నష్టమేం జరగదు అని. అంటే తప్పకుండా ఏం నష్టం జరగదు అనేది ఒక సమర్థన, ఉన్నదని ఎందుకు ఇవ్వాలి అన్నదానికి లేదు. ఇప్పుడు జగన్ నిన్న మీడియా కాన్ఫరెన్స్లో ఈ అంశం మీద ఎక్కువగా ఆయన ఫోకస్ పెట్టాడు. ఇప్పటికి మేము 3,000 కోట్లు ఖర్చు పెట్టాము, ఇంకో 5,000 కోట్లు ఖర్చు పెడితే అయిపోతుంది. 5,000 కోట్లు 5 ఏళ్ల మీద మీరు ఏడాదికి 1,000 కోట్లు ఖర్చు పెట్టలేరా? ఖర్చు పెడితే మీరు ఇంతకాలంలో 19 తెస్తే నేను ఒక్కసారిగా 17 తెస్తే ఎందుకు వాటిని ప్రైవేట్ పరం చేశారు? వాటి మీద మేము ధర్నాలు, ఆందోళనలు చేస్తాము, కొన్ని చోట్ల నేను కూడా పాల్గొంటాను అని కూడా ఆయన ఒక ప్రకటన చేశారు. నిన్న వాళ్ళ మీడియాలో, వాళ్ళ సోషల్ మీడియాలో అయితే కనుక మొదటిసారిగా వైసీపీ అందరూ కూడా కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తూ ఉంది. సో ఒంటరి పాటు నుంచి బయటపడే ప్రయత్నం చేస్తుందని వాళ్ళందరూ అభినందనలు. వాళ్ళ వైసీపీ వ్యూహం అనేది ఎలా ఉన్నా సరే ప్రైవేట్ రంగంలోకి ఉన్న కాలేజీలు ప్రైవేట్కి అప్పగించడం, ఒక ఏడాది పాటు సీట్లు వదులుకోవటం అన్నది మటుకు ఖచ్చితంగా కొంత విమర్శకు దారితీసింది. దాని మీద సమర్థించుకోవాల్సిన స్థితిలోనే ప్రభుత్వం పడిందన్నది స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా మూడోది, జగన్ నిన్న అన్యూజువల్గా చేసిన ఒక పని ఏంటంటే, మీరెవరు ప్రైవేట్ వాళ్ళు ముందుకు వచ్చి వీటిని తీసుకోవద్దండి, మీరు ఆ టెండర్లలో పాల్గొని వాటిని కనుక మీరు తీసుకుంటే మీకేం లాభం రాదు, నష్టం వస్తుంది. రెండవది, మేము వస్తే మటుకు వాటిని ఖచ్చితంగా క్యాన్సిల్ మేము వస్తాం, వచ్చి వీటిని మేము రద్దు చేస్తాం, దానివల్ల మీరు నష్టపోతారు, కాబట్టి ఎవరు పాల్గొనకండి, ఈ బిడ్డింగుల్లో పాల్గొనకండి అని. బహుశా ఇది ఒక కొత్త కొత్త తరహా హెచ్చరిక అని చెప్పి అనుకోవాలి, లేదా బెదిరింపు అనేవాళ్ళు కూడా అనొచ్చు. ఇప్పుడు అమరావతి అంతకుముందు ప్రభుత్వం అంటే ఈయన దాన్ని ఆపేశాడు. ఇప్పుడు వీళ్ళు ఆయన ఇచ్చిన వాటిని వీళ్ళు ప్రైవేట్కి ఇస్తే ఆ ప్రైవేటు పాడుకునే వాళ్ళని వస్తే జాగ్రత్త అని ఈయన హెచ్చరిస్తున్నాడు. అంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వివాదాలు, అసహనాలు బాగా ఇంకా బాగా ముదిరి గవర్నెన్స్ is a continuation అనేది పూర్తిగా పక్కకు పోయింది. గవర్నెన్స్లో కంటిన్యూషన్ ఉండదు. ఇఫ్ మేమే కనుక మళ్ళీ వస్తే ఇవన్నీ మేము ఈ ప్రాసెస్ అంతా తిరగదోడతాము, మీరు తస్మాత్ జాగ్రత్త అన్నాను. ఇది అలా ఉంచి మీరు బార్లను తీసుకోండి. బార్లు మద్యం విధానంలో గత ప్రభుత్వంలో చాలా తప్పులు ఉన్నాయి, లిక్కర్ కుంభకోణం నడుస్తుంది, అదంతా నిజమే. కానీ కొత్త ప్రభుత్వము, ఈ ప్రభుత్వం కొత్తగా మళ్ళీ మద్యం విధానం తీసుకొని బార్లు, పర్మిట్లు, గ్రామీణ చోట్ల వీటికి షాపులకు పెట్టిన టెండర్లు వాటికి ఎక్కువ రెస్పాన్స్ రావట్లేదు. మీరు గమనిస్తే విపరీతంగా స్టోరీలు వస్తున్నాయి. అంటే ఇక్కడన్నా జగన్ వార్నింగ్ కనిపిస్తుంది, కానీ మరి బార్లు మద్యం షాపులకు ఎందుకు రావటం లేదు? అది కూడా అంతకుముందు ప్రభుత్వం తీసుకుంటే ఇప్పుడు ప్రైవేట్ బార్లకు ఇచ్చారు. నేనైతే కొన్ని వార్తలు కూడా చూసాను, ఇంకా అధికారులు ఒత్తిడికి గురైపోయి ఊరికే పాడుకోండి, తర్వాత మీరు ఏదైనా చేసుకుందరు కానీ అనే పద్ధతిలో కూడా వాళ్ళు వెంట పడుతున్నారు, వెంటబడి పాడించడానికి ప్రయత్నిస్తున్నారు. అర్బన్ ఏరియాస్లో కొంతవరకు ఆక్షన్లో పాల్గొని తీసుకున్నారే కానీ గ్రామీణ ప్రాంతాల్లో అసలే తీసుకోవట్లేదు. ఎప్పుడైతే మీరు బార్కు లేదా షాపులకు పర్మిట్ రూమ్ ఇచ్చారో, షాపుకు పర్మిట్ రూమ్ ఇస్తే అది దాదాపు బార్ అయిపోతుంది, ఇంకా అక్కడే అవుతుంది కదా, మా గ్రామాలకు వచ్చి ఎవరు తీసుకుంటారు అనేది ఒకటి. బహుశా ఇందాక చెప్పిన ఈ వ్యవహారం కూడా కారణం అయిండొచ్చు. కాబట్టి ప్రైవేట్ వాళ్ళు వచ్చి ఏదైనా తీసుకోవడం అన్నదానికి మటుకు ఇదొక హెచ్చరికలాగా భవిష్యత్తులో వస్తే ఏం జరుగుతుందని మీరు గుర్తు చేసుకుంటే చంద్రబాబు కూడా అంటుండేవాళ్ళు మొదట్లో, మేము ఎక్కడికి వెళ్ళినా కానీ మళ్ళీ జగన్ వస్తే మాకు ఇది కుదురుతుందో లేదో అని వాళ్ళు వెనకాడుతున్నారు, రాష్ట్రం యొక్క ఇమేజ్ పాడైపోయింది అని చెప్తుండేవాళ్ళు. ఇప్పుడు ఇంకా ఆయన సూటిగానే మీరు ఇది పాడుకుంటే మటుకు జాగ్రత్త అని హెచ్చరికిస్తున్నారు. మరి ప్రభుత్వం దీన్ని ఎలా చక్కదిద్దుతుంది, ఎవరు ముందుకు వస్తారు? నేను ఈరోజు ఉదయం కూడా చూస్తున్నాను, అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు, మీ వాదనలన్నీ తప్పు, ప్రైవేట్ కాలేజీల విషయంలో మీరు ఖచ్చితంగా నష్టం చేస్తున్నారు రాష్ట్రానికి, దీన్ని ప్రజలు సహించరని. విద్యార్థులు కూడా ఖచ్చితంగా దీని మీద తల్లిదండ్రులు విద్యార్థులు కూడా ఎందుకు భారాలు ఫీజులు ఇంకొకటి పెంచి, మీకు బాగా తెలుసు కదా. సో విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులకు ఆ వాతావరణం మటుకు ఒకటి వచ్చింది.
సార్.
Sir, Jubilee Hills war start, బాగా వేసేందుకు పార్టీలు తహతహ.
అంటే బహుశా చాలా రోజుల తర్వాత ఉప ఎన్నికలు, మళ్ళీ జూబ్లీ హిల్స్లో కేటీఆర్ నిన్న వాళ్ళ జూబ్లీ హిల్స్ కార్యకర్తలతో చాలా వివరంగా మాట్లాడారు.
అవును.
ఒక పేజీ అంతా వేశారు వాళ్ళు ఈరోజు. ఆయన అన్ని విషయాలు మాట్లాడడంతో పాటు ఎవరు పోటీ చేస్తారు అన్నది కూడా తెర మీదకి ఆయన చెప్పిన ప్రకారం ఆమె సునీత గారని, ఆయన సతీమణి మాగుంట గోపీనాథ్, ఆమె మా పోటీ చేసే అవకాశం ఉందని ఆయన సూచన చేశారు. ఆమె కూడా విజ్ఞప్తి చేశారు, మీరు మాకు అండగా.